హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sumanth, Excellent Coaching Institute Vijayawada, police jobs coaching centre. చాలామంది ఏపీ కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అవుతుందండి, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అని అడగడం జరుగుతుంది. మనకి present A P constable and S I vacancies వచ్చి ట్వంటీ థౌజండ్ నోటిఫికేషన్స్ వేకెన్సీస్ ఉన్నాయండి. అయితే మనకి ప్రజెంట్ ఏపీ కానిస్టేబుల్ ఓకే ఒక నోటిఫికేషన్ వచ్చేబట్టి కోర్టులో ఉండటం వల్ల మనకి పోస్ట్ పోన్ అవడం జరిగింది. ఇప్పుడు దాకా డ్రాక్ చేయడం మనకి టూ త్రీ డేస్లోనే ఆ రిక్రూట్మెంట్ గురించి ఈవెంట్స్ డేట్స్ అనౌన్స్ చేస్తామని గవర్నమెంట్ అనౌన్స్ చేయడం జరిగింది. ఓకే, మనకి ఈ ఏదైతే A P constable already two thousand twenty three twenty two twenty three notification ఉందో ఆ నోటిఫికేషన్ మనకి త్వరగా కంప్లీట్ చేయాలని, ఫాస్ట్ ప్రాసెస్ చేయాలని భావిస్తున్నారు గవర్నమెంట్. ఈ రిక్రూట్మెంట్ కంప్లీట్ చేసేసి November to December November to డిసెంబర్లోనే మనకి కొత్త నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మన ఏపీ కానిస్టేబుల్ వచ్చి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్, అలాగే ఏపీ ఎస్ఐ వచ్చి డిగ్రీ క్వాలిఫికేషన్ అండి. ఎవరైతే ఈ education qualification inter and degree ఉన్నారో ఖచ్చితంగా మీరు ఇప్పుడు నుండే పర్ఫెక్ట్గా ఒక ప్లానింగ్ ప్రకారం ప్రిపేర్ అవ్వగలిగితే నెక్స్ట్ నోటిఫికేషన్లో ఈజీగా జాబ్ కొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలామంది కొంత అంటే మన ఏపీ కానిస్టేబుల్లో కానీ ఎస్ఐలో కానీ కొంతమంది ఎగ్జామ్ రాసి ఒకటి రెండు మార్క్స్లో మిస్ అయిన అభ్యర్థులు ఉన్నారు. వారు నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఓకే, అలాగే ఎవరైతే ఎయిటీన్ ఇయర్స్ దాటి మేము కానిస్టేబుల్ కొట్టాలి అని ఒక లక్ష్యంతో ఎదురు చూస్తున్న అభ్యర్థులు ఉన్నారు. ఓకే, వాళ్ళు ఇప్పుడు నుండే ప్రిపేర్ అవడం జరుగుతుంది. ఓకే, మనం ఈ జాబ్ కొట్టాలంటే ఇప్పుడు నుండే పక్కా ప్లానింగ్ ప్రకారం సబ్జెక్ట్ అవనివ్వండి, గ్రౌండ్ ఈవెంట్స్ అవనివ్వండి, పక్కాగా ప్రిపేర్ అయ్యి వెళ్తే ప్రిపేర్ అవ్వగలిగితే నెక్స్ట్ నోటిఫికేషన్స్తో పక్కాగా జాబ్ కొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకే, ఎవరైతే ఏపీ కానిస్టేబుల్ ఎస్ఐకి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్న అభ్యర్థులు ఉన్నారో వారు త్వరగా వచ్చి జాయిన్ అవ్వండి. ఓకే, మీతో నెక్స్ట్ నోటిఫికేషన్లో ఖచ్చితంగా జాబ్ కొట్టించే బాధ్యత EXCELLENT COACHING INSTITUTE తీసుకుంటుంది. అలాగే గ్రౌండ్ ఈవెంట్స్, రన్నింగ్ ఈవెంట్స్ ఉంటాయి. అలాగే క్లాసెస్ వచ్చి హాఫ్ డే క్లాసెస్ కాదండి, ఫుల్ డే క్లాసెస్ ఉంటాయి. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు క్లాసెస్ ఉంటాయి. అలాగే ఈవినింగ్ స్టడీ అవర్స్ ఉంటాయి, డైలీ ఎగ్జామ్స్ ఉంటాయి, చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయండి. ఓకే, ప్రతి సబ్జెక్ట్ కూడా సిక్స్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ గల ఫ్యాకల్టీ ఉన్నారు. ఓకే, మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా కానీ క్లాస్లోనే అడిగేయచ్చు, లేదు క్లాస్ నుండి సార్ బయటకు వచ్చిన తర్వాత మీకు ఏ డౌట్స్ ఉన్నా అడగొచ్చు. ఓకే, మేము చెప్పే నోట్స్, ఎగ్జామ్స్ పెట్టే క్వశ్చన్ పేపర్స్ మెయిన్ అండి. అవి ప్రిపేర్ అవ్వగలిగితే హండ్రెడ్ పర్సెంట్ జాబు మీ జాబు మీ చేతిలో ఉన్నట్టే.
అది బాగా గుర్తుంచుకోండి. మీరు జాయిన్ అవ్వాలనుకుంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా ఫోన్ చేయండి. ఓకే, ఇది excellent coaching institute Vijayawada, okay, Eluru రోడ్లో ఉంది. మా ఫోన్ నెంబర్ వచ్చి nine two four eight four eight four eight three two. Excellent coaching institute Vijayawada. Thank you friends.